ప్రచారానికి కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి శ్రీకారం చుట్టారు. యాదాద్రి-భువనగిరి జిల్లాలో పర్యటించిన కిషన్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భువనగిరి ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్, పార్టీ నేతలు రామచందర్, బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనుసరించే ప్రణాళికపై ముఖ్య నాయకులు, పార్టీ కార్యకర్తలకు కిషన్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిని గెలిపించాలని పిలుపునిచ్చారు. పార్టీ కార్యకర్తలు గ్రామాల్లోని పట్టభద్రులను కలిసి ఓట్లు అడగాలని సూచించారు. ఇక ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక స్థానాలను గెలుచుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. దేశంలో ప్రజలు నరేంద్ర మోదీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని కిషన్ రెడ్డి అన్నారు.
ఈ 8-9 రోజులు అందరం కష్టపడి పనిచేద్దాం. అందుకోసమే ఈరోజు ఈ యొక్క ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నాం. ఈరోజు అభ్యర్థుల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. మిగతా పార్టీ అభ్యర్థులు ఎవరు, వాళ్ళ గుణగణాలు ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అవన్నీ కూడా నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒక్కటి మాత్రం మనం చేస్తా ఉన్నాను, ఈ సీటు బీజేపీ గెలవాలి తప్పకుండా. మనమందరం కష్టపడితే ఈ యొక్క విద్యావంతులు, మేధావులు బీజేపీని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మనము మరి అందరం, ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో అభ్యర్థులు పోటీ చేయరు, గుర్తుపెట్టుకోండి. పార్టీ పోటీ చేస్తుంది. ఇక్కడ పార్టీ పోటీ చేస్తున్న అభ్యర్థి కాదు ముఖ్యం ఇక్కడ. ఎందుకంటే ఇంత పెద్ద ఏరియా ఒక వ్యక్తి, ఒక అభ్యర్థి పోరాటం చేయలేడు, ఎన్నికల్లో పోటీ చేయలేడు. కాబట్టి ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది అభ్యర్థి గురించి ఆలోచన చేయొద్దు. అభ్యర్థి అన్ని తిరగలేడు, ఓటర్లందరినీ కలవలేడు. 34 అసెంబ్లీలు తిరగడం ఈ 10 రోజులలో సాధ్యం కాదు. మొన్నటి వరకు మన పార్లమెంట్ ఎన్నికల్లో. కాబట్టి ఈరోజు పార్టీ తరఫున మనం అందరం వచ్చాం. మీ అందరూ కూడా మనందరం సమిష్టిగా, పార్టీ కార్యకర్తలందరం సమిష్టిగా మరి ఒకే మాట మీద నిలబడి ఎన్నికల్లో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఈరోజు ఇక్కడ బీజేపీ